Guys, welcome back to my channel oorvasivlogs. ఈరోజు అయితే ఇది సండే వ్లాగ్ అండి. మా డే అయితే ఉరుములు మెరుపులతో స్టార్ట్ అయ్యింది. లేచేసరికి ఫుల్ వర్షం పడుతుంది. సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది టైము. కానీ చాలా సడన్గా వర్షం పడిందండి. ముందు రోజు కూడా అంత క్లౌడీగా ఏం లేదు, చాలా ఎండగా ఉంది. కానీ సడన్గా ఎంత వర్షం పడ్డా నాకైతే బాగా అనిపించింది. ఎందుకంటే ఒక్కరోజైనా వెదర్ కూల్ అవుతుంది కదా, క్లైమేట్ కూల్ అవుతుంది కదా అని చెప్పేసి. కాకపోతే ఆ నెక్స్ట్ డే నుంచి మనకి మామూలుగా వాయించదు ఎండ, అది తెలుసు. బట్ ఏంటంటే హ్యాపీనెస్ ఎలా ఉంటుంది వర్షాన్ని చూసినప్పుడు. మీకు కూడా ఇష్టమా ఇలాంటి వర్షము, క్లౌడీ వెదర్ అంటే మీకు కూడా ఇష్టమా? అయితే కమెంట్ చేయండి. కానీ వర్షం వచ్చి నాకు పెద్ద అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఇచ్చి వెళ్ళింది. ఆ ట్విస్ట్ ఏంటో మీకు నేను తర్వాత చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక్కడైతే మీరు కాసేపు వర్షాన్ని ఎంజాయ్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి. బేబీ రెసిపీస్ ఉన్నాయి, హెయిర్ కేర్ వీడియోస్ ఉన్నాయి, బ్లాగ్స్ స్టార్ట్ చేశాను నేను రీసెంట్గా. మీరు ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఆ రకంగా అయినా మీరు నా ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ వర్షం అయితే ఫుల్ ఫుల్గా పడుతుంది. నిజంగా ఎంత ఫుల్గా పడుతుందంటే కాసేపు నేను ఇంకా అలా వర్షంలో తడవాలి అన్న ఫీలింగ్ వచ్చింది. కాకపోతే చర్చ్కి వెళ్ళాలి కదా, కుకింగ్ ఉంది, బ్యూటీ ఏమో పడుకుంది, తను లేచేలోపు నేను కుకింగ్ కంప్లీట్ చేసేసుకోవాలి. కానీ ఈ వర్షం రావడం వల్ల నాకు ఆ ట్విస్ట్ ఏంటో కానీ అమ్మో నేను అసలు చాలా ఫీల్ అయ్యాను. ఆ టూ త్రీ డేస్ వరకు నాకు ఆ పెయిన్ అలా ఉండిపోయింది. అసలు ఏం జరిగిందో నేను చెప్తాను. కాకపోతే ఈ గాలి వాన, మా చర్చ్ దగ్గర కూడా పెద్ద చెట్టు సడన్గా పడిపోయింది, అంత గాలి వేసింది. నేను వీడియో తీద్దాం అనుకున్నా కానీ చెప్పాను కదా డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను. ఇంకా వ్లాగ్ వ్లాగ్లోకి ఒక క్లిప్ యాడ్ చేద్దాం అన్న థాట్ కూడా లేదు. ఇంకా అలా అయిపోయింది ఆ డే అంతా. నెక్స్ట్ టూ డేస్ కూడా అలా అయిపోయింది. ఇక్కడైతే బ్యూటీ లేచేసింది నేను అలా వీడియో తీసుకొని వచ్చేసరికి. ఇంకా తనకి వాటర్ వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ముందు లేవగానే బ్రష్ చేపించేసి స్నానం చేపించేద్దాం అని చెప్పేసి. నేనైతే ఈరోజు పప్పు మామిడికాయ వండుతున్నాను. సండే అంటే ఇంకా మనం పప్పే కదా, త్వరగా వండేసుకుంటాం. ఇంకా వర్షం అయితే తగ్గింది, కొంచెం ఎయిట్ అయిపోయింది అరౌండ్ టైము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫుల్గా పడింది. వర్షం తగ్గింది కదా అని చెప్పేసి ఇంకా ఇంకా స్పీడప్ చేశాను నా వర్క్ అంతా. త్వర త్వరగా వెళ్ళిపోవాలి, మళ్ళీ స్టార్ట్ అవుతుందేమో. ఎందుకంటే మేము చర్చ్కి వెళ్ళేటప్పుడు ఆల్రెడీ స్టక్ అయిపోతాము మధ్యలో. ఎందుకంటే నడుచుకుంటూ వెళ్ళాలి, మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది బ్యూటీతో నడుచుకుంటూ వెళ్ళేసరికి అని చెప్పేసి నేను త్వర త్వరగా కుకింగ్ అయితే చేసేస్తున్నాను.
కుకింగ్ చేసేసాక ఇంక మేము రెడీ అవ్వాలి. ఇంక అంతే, బ్యూటీ ఆల్రెడీ బాగా చేసేసింది కదా, నేను ఫ్రెష్ అయిపోయి ఇంక రెడీ అవుతాను. పప్పు మామిడికాయ చేద్దామని నేను అనుకున్నాను. చాలా రోజులైంది, ఇంకా సమ్మర్ అయిపోతుంది కదా, ఇంకా మామిడికాయల సీజన్ కూడా అయిపోతుందని చెప్పేసి మామిడికాయ తెచ్చాను అలా వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు. ఇంకా అది ఉంటే చేసేస్తున్నాను. యాక్చువల్లీ ఇది మామిడికాయ పచ్చిరొయ్యలు వండుదామని చెప్పేసి ఉంచింది, కానీ రొయ్యలు అయితే రాలేదు ఈ మధ్యలో దగ్గరలో, అందుకని చెప్పేసి వేస్ట్ చేయడం ఎందుకని పప్పులోకి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే పప్పు ఎర్రపప్పు యూస్ చేస్తాను, మసూర్ దాల్ అంటారు కదా. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చెప్పాను, బ్యూటీకి చిన్నప్పటి నుంచి కూడా నేను ఇదే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే డైజెషన్కి కూడా మంచిది, వాళ్ళకి ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది. నార్మల్గా స్టార్ట్ చేసిన ఫుడ్స్ స్టార్ట్ చేసినప్పుడు పిల్లలకి కందిపప్పు అయితే డైజెషన్ అవ్వదని చెప్పేసి రెడ్ పప్పు కొంచెం మనకి ప్రిఫర్ చేస్తాము. దానికి డైజెషన్ ప్రాబ్లం ఉండదు, గ్యాస్ ప్రాబ్లం ఉండదు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. పిల్లలు కూడా వెయిట్ గెయిన్ బాగా అవుతారు. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే యూజ్ అవుతుందని చెప్పి ఈ టిప్ నేను షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే పప్పు మామిడికాయకి మొత్తం ప్రిపరేషన్ అంతా కుక్కర్లో పెట్టేసి నేను పెట్టేస్తున్నాను గ్యాస్ స్టవ్ మీద. దాని తర్వాత అయితే మాకు సెవెన్ థర్టీ కల్లా పాలు వస్తాయి, బర్రెపాలు. మేము బర్రెపాలు వేయించుకుంటాము. బ్యూటీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ తాగుతుంది, దాంతోపాటు నేను కూడా తాగుతాను అనుకోండి ఒక గ్లాసు. ఇంకా ఇవి ప్లాస్టిక్ బాటిల్స్లో పట్టుకొస్తారు మాకు మిల్క్. నేను నా ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. నేను గ్లాస్ బాటిల్స్ తీసుకున్నాను, దానిలోకి నేను ట్రాన్స్ఫర్ చేసేస్తాను కావాల్సిన మిల్క్ తీసుకుని. ఎందుకంటే డే లాంగ్ డే అంతా ప్లాస్టిక్లో అలా స్టోర్ అయి ఉండడం మంచిది కాదు కదా, వాళ్ళు తెచ్చేవి కూడా ఎక్కువ యూజ్ చేస్తారు కదా. సో అందుకని చెప్పేసి నేను అంత మంచిది కాదని చెప్పి గ్లాస్ బాటిల్స్ తీసుకున్నాను. అవి నేను ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నాను, ఎందులో తీసుకున్నాను, అవి వర్తా కాదా అని చెప్పి నేను చెప్తాను. యాక్చువల్లీ ఎక్కువ కాస్ట్ పెట్టే తీసుకున్నాను అనిపించింది తీసుకున్న తర్వాత, but at the end use అవుతున్నాయి కాబట్టి it's okay. ఇంకా కుక్కర్లో పప్పు అయిపో వస్తుంది. ఇంకా రైస్ కూడా పెట్టేసాను ప్యారలల్గా. ఇంకా మిల్క్ కూడా కాచేస్తున్నాను. బ్యూటీ లేచింది. ఇంకా నేను బ్యాచ్ చేపించేసి తనకి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. బ్రష్ చేపించేసి ఏడుస్తుంది, ఇంకా బద్ధకంగా ఉంది. పడుకుందామని అనుకుంది, కాకపోతే నేను లేపేశాను బలవంతంగా, ఎందుకంటే మళ్ళీ చర్చికి లేట్ అవుతుంది, ఏమన్నా నడిచి వెళ్ళాలి కదా అని చెప్పి. ఇక్కడైతే ఏడుస్తుంది. ఏదో ఒకలాగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేపించేసి తనకైతే డ్రెస్ చేంజ్ చేసేసాను. నాకు ఇంక ఈజీ అయిపోయింది, లేచిన వెంటనే బాత్ చేసేసింది కాబట్టి. ఇంక నేను కూడా రెడీ అయిపోయాను, ఫ్రెష్ అయిపోయి ఇంక మేము చర్చ్కి వెళ్ళాలి. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉన్నాము. స్టార్ట్ అయ్యాక అనుకున్నాము ఇంకా ఫుల్గా తగ్గిపోయింది కదా, మనకు అంబ్రెల్లా అవసరం లేదు, వర్షం రాదు, లోపు వెళ్ళిపోతాము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అని అనుకున్నాం. కానీ మా రోడ్ నుంచి మెయిన్ రోడ్కి రీచ్ అయ్యే మార్గంలో వర్షం స్టార్ట్ అయింది. మేము చాలా హరీగా ఉరుక్కుంటూ ఫోన్ బ్యాగ్లో పెట్టుకొని ఎలా ఉరికేమో తెలీదు, అంబ్రెల్లా లేదు మా దగ్గర. వేరే హౌస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి ఇచ్చుకుని ఎలా అయితే చర్చికి వెళ్ళిపోయామో చూస్తే నా ఫోన్ పగిలిపోయింది. అసలు అలా ఎలా పగిలిందో అర్థం కాలేదండి. నేను ఎప్పుడూ ఫ్రంట్ పాకెట్లోనే పెడతాను బ్యాగ్, బ్యాగ్ ఫ్రంట్ పాకెట్లో అలానే పెట్టాము.
ఆ, నాతో పాటు వేరే అమ్మాయి ఉంది, తను తను పెట్టింది. నేను బ్యూటీని ఎత్తుకున్నాను అంబ్రెల్లా పట్టుకొని, తను బ్యాగ్ వేసుకుంది. మేము నడుచుకుంటూ వెళ్ళాము. అసలు నాకు అసలు ఎలా పగిలిందో తెలీదు. నేను ఫొటోస్ డిస్ప్లే చేస్తున్నాను చూడండి, బ్యాక్ సైడ్ మొత్తం క్రాక్ అయిపోయింది. అసలు అలా ఎలా పగిలిందో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. ఆ టూ డేస్ నేను చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నానండి. అంతే ఈ వ్లాగ్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.